హాయ్ అండి, హలో అందరికీ, welcome to our channel. Today video వచ్చేసి కనకాంబరం మొక్కల్ని ఎలా పెంచాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఫస్ట్ అయితే కనకాంబరం మొక్కల్ని ఎండలో అయితే 8 అవర్స్ 7 అవర్స్ అయితే పెట్టుకోవాలండి. కొంతమంది ఎండలో పెట్టరు, ఏమవుతుందో ఎండిపోద్దో ఏమో అని చెట్లు కనకాంబరం మొక్కలు అలా ఏం ఉండదు. ఎండలో అయితే మీరు ఖచ్చితంగా అయితే పెట్టుకోండి. ఒక 7 అవర్స్ 8 అవర్స్ అయితే ఎండ అయితే తగలాలండి. అప్పుడు పూలు పోస్తాయి, గ్రోత్ బాగుంటుంది. ఇంకో పాయింట్ ఏంటంటే మీకు బఫెలోస్ గేదెలు ఎరువు అవైలబుల్లో ఉంటే తెచ్చుకొని వేసుకోండి, చెట్టు గ్రోత్ బాగుంటుంది. అదేనండి సతవ అసలు బాగా పోస్తుంది పూలు కూడా. మాకు ఇక్కడ పల్లెటూరు కాబట్టి మేము పల్లెటూరులో అవైలబుల్లో ఉంటుంది. మేము ఒక 10 డేస్కి ఒకసారి తెచ్చుకొని వేసుకుంటూ ఉంటాము. ఇంకో పాయింట్ ఏంటంటే మనం వెజిటేబుల్స్ తరుక్కుంటాం కదా, ఆ తొక్కు అనేది పారేయకుండా కనకాంబరం మొక్కలు చెట్టు మొదళ్ళు అయితే వేసుకుంటాము. అది కూడా ఎరువుగా మారిపోయి చెట్లు కూడా బాగా వస్తాయండి. కనకాంబరం మొక్కలకి మార్నింగు ఈవినింగు ఖచ్చితంగా అయితే వాటర్ అనేది పట్టుకోవాలండి. ఆకులు తడిచేలాగా పట్టుకోవాలి, ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి. ఖచ్చితంగా అయితే పట్టుకుంటేనే బాగుంటాయి చెట్లు అనేది. మేమైతే పూలే కొనక్కర్లేదు, మా చెట్లకే ఎక్కువ పూలు ఉంటాయన్నమాట. ఒక 3 డేస్కి ఒకసారి 4-5 మూరలు అయితే పూస్తూనే ఉంటాయి. అలానే నేను మాడపడుచు అయితే కూర్చొని పూలు అల్లేసరికి 8 o'clock అయితే అయిందనమాట. ఈ వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి మోర్ వీడియోస్ అయితే అప్డేట్స్ అయితే వస్తూ.